ఆడ ఎందుకు ఇక్కడ ఇయ్యండి అంకుల్, ఒకసారి ఇయ్యండి. ఆడ వేసేయండి అంకుల్, ఆడ వేసేయండి.
అరే ఆగప్ప, అరే అన్న ఆగనా, నువ్వు మా డాడీతో ఎందుకు అది చేస్తున్నావు?
వదిలేయండి, వదిలేయండి, అది వదిలేయండి, వదిలేయండి వాళ్ళ, వదిలే. ఆడ
వదిలే బాప్ప, వదిలే బాప్ప, ఇచ్చేయి. ఇంకో వాటి.
ఏం చేసుకుంటాం మేము?
నాడు ఇంకోటి తెచ్చుకో, ఇంకేం చేస్తావు?
ఇచ్చేయని ఆయనకి ఇచ్చేసాయి, చేసుకోమని చెప్పి
ఏంద్రా నీకు పద్ధతి ఉండాలారా కొంచెమైనా?
ఏ అన్న ఏందని ఇప్పుడు ఫోన్ కరం లో కొత్త ఫోన్ కొనిస్తాను అన్నాడు.
అరే అన్నా, కొనుడు కొనుడు కాదన్నా.
కొనేసావా?
నాడు కొత్త ఫోన్ కొనిస్తున్నాడు, నాడు పోదాం దా కొనిపిస్తా.
కొనిపిరా ఇప్పుడు కొనిపి. అది ఫోన్ గురించి ఎంత నేను అడిగినా
నువ్వు ఓని అన్నా, ఇద్దరు పోతావు గలీజ్.
నువ్వు మజాక్ మజాక్ నువ్వు గరమై కొట్టేసి నేనేం చేయాలన్నా? నువ్వు ఎందుకు నేను మజాక్ అన్నా ఒట్టి ఆ ఫోన్తో నేను నిజంగానే కొట్టేసిండు.
ఏం గరమై కొట్టేస్తేగా
అది కింద పడ్డదనే కొట్టిండు, లేకపోతే ఎందుకు కొడుతుండే?
సరే దా, సరే దా అన్న, రేపు నా ఫోన్ వచ్చింది, నా ఫోన్ ఇచ్చేసాను నీకు, దా పోదాం దా.
అది కింద పడకపోతే నేను మజాక్ మజాక్ లాగానే తీసుకుంటున్నా. ఏం ఫోన్
ఈ బండి తీసి నడు.
ఏమన్నావురా నాకు ఒకటి చెప్పురా, నువ్వు ఏమన్నావు నాకు?
ఏమన్నా ఫోన్ కొంటే చాయ్ తాగిపిస్తా అని చెప్పిన.
ఏమన్నావు చెప్పు. ఫోన్ కొంటే కాదు, నువ్వు కొంటా, నువ్వు దమ్ము ఉంటే కొను అని చెప్పి తొడగొట్టావు, నేను తీసుకుంటా అని చెప్పి. నేను అదే తీసుకొని వచ్చినా కదా.
నేను మజాక్లే అన్నా, నువ్వు అన్ని సీరియస్ తీసుకున్నా, నేను ఏం చేయాలన్నా?
ఏం సీరియస్ తీసుకొని
ఇగో ఇప్పుడు సీరియస్ సీరియస్గా ఫోన్ కూడా కింద కొట్టేసిండు.
వేరే ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు.
ఎట్లా ఇస్తారు అంకుల్? ఆఫీస్ ఎట్లా ఇస్తారు చెప్పండి? ఫోన్ వాళ్ళ కొట్టిందంటే పలిగి ఉన్న ఫోన్ అని చెప్పాలి.
ఏ
మొత్తం మీ అందరి ముందట తీసి నీకు అసలు ఎందుకు చేసినావు రాబాయ్ నువ్వు?
ఈయనకు బుద్ధి లేదేం లేదు.
నువ్వు ఇంత గరం అవుతావు నేను కలగన్నా అన్న, ఎప్పుడు మజాక్
ఎందుకు గరం కాదు
అసలు ఎందుకు
ఆడతావు అన్న?
నీకు?
ముట్టుకుంటారు నువ్వు వేరే వాళ్ళ ఫోన్లు?
సరే ఇక్కడ ఇప్పించేసా, వేరే ఫోన్ ఇప్పిస్తా ఇక్కడ.
ఎందుకు? ఏమి పైసలు నీకు కూడా ఎక్కువ ఉన్నాయిరా?
ఎక్కువ అంటే ఇప్పుడు నా వల్ల పలిగింది కదా, నా వల్ల పలిగింది కదా, ఇప్పించేసా, వేరే ఫోన్ అయిపోతుంది.
ఇద్దరికి బాగా ఊరుతున్నట్టున్నాయిరా, నాకు అర్థం కాదు. ఏది అబ్బా,
నా ఫోన్ ఎట్లా రేపు వస్తుంది, అది ఇచ్చేస్తా.
ఇక్కడ ఇచ్చే, అది ఇచ్చేయండి అంకుల్, అది ఇచ్చేయండి, నేను చెప్తున్నా, అది ఇచ్చేయండి.
ఏమి ఇయ్యాలా ఏమి ఇయ్యాలా
ఫోన్ ఇచ్చేయండి అంకుల్, ఫోన్ ఇవ్వండి.
ఏమి ఇయ్యాలా? ఫోన్లు ఇరగొట్టుకుంటే మా ఆర్డినరీ ఫోన్ లెక్క ఐఫోన్లు 17 కొత్తది కొనుక్కొచ్చినప్పుడు ఆయన ఎంత బాధ ఉంటుందిరా, ఎందుకు గుంజుకుంటావు?
ఇమ్రాన్ అన్న మరియు బెనర్ మధ్య మొదలైన చిన్నపాటి ఫోన్ వాదన బెనర్ విసిరిన 17 ప్రో మ్యాక్స్ ఛాలెంజ్ లో మరింత ముదిరింది. ఇమ్రాన్ అన్న అనూహ్యంగా ఆ ఛాలెంజ్ ను స్వీకరించి కొత్త ఫోన్ ను కొనుగోలు చేసి చూపించేసరికి బెనర్ ఆశ్చర్యపోయాడు. ఈర్ష్యతో కూడిన కోపంతో బెనర్ ఆ ఫోన్ ను అందుకుని తన స్నేహితులతో కలిసి ఒకరికొకరు క్యాచ్లు విసురుకుంటూ ఇమ్రాన్ అన్నను తీవ్రంగా ఆట పట్టించారు. మాట మాట పెరిగి వాదన తీవ్రతరం అయినప్పుడు బెనర్ వెటకారంగా ఫోన్ ను కింద పడేశాడు. దీంతో సహనం కోల్పోయిన ఇమ్రాన్ అన్న తీవ్ర ఆగ్రహంతో ఆ ఫోన్ ను నేలకేసి బలంగా కొట్టగా అది రెండు ముక్కలైంది. ఈ చర్యతో వారిద్దరి మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొని ఒక ఛాలెంజ్ కారణంగా విలువైన వస్తువు ధ్వంసమై వారి సంబంధం దెబ్బతింది. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.